తెలియజేసేది ఏంటంటే పదిహేనేళ్ల క్రితం ఊరు వదిలేసి వెళ్ళిపోయిన ముసలయ్యకి తారాకుట్టు గంగులుకి తల విషయంలో వచ్చిన తగాదాని రేపు రాయుడు బాబు రత్తబండ దగ్గర తీర్పు తిగుతారు కనుక ఏంది రావాల్సిందోళవేటో ఈ ముసలయ్య ఊరు వదిలి పదిహేనేళ్ల క్రితం పారిపోయే ఇతనుండే కొంప దుమ్ముతో ధూళితో బూజుతో శాస్త్ర ప్రకారం దెయ్యాల కుంపలా మారిపోయి పాపం గంగయ్యన పడే ఈ పెద్ద మనిషి ఊరి పెద్దల అనుమతితోనే దాన్ని తీసుకున్నాడు బాగు చేసుకున్నాడు సందేహం లేదు దానికి ఎంతో డబ్బు కష్టము ఖర్చయినాయి మళ్లీ ఈ ముసలయ్య పదిహేను ఏళ్ల తర్వాత తిరిగొచ్చి ఆ కొంప నాదే నాకే ఇవ్వాలని అందరిని మొదలెట్టాడు నేనే కూడా చేయలేదు బాబు చేపలు గోర చెప్పగో పెద్ద మనుషులు మేము అబద్ధం చెప్తున్నామంటావా సందేహం ఏముంది నువ్వు మా అత్త గడుసులా ఊరికి గింజుకు పోకో ఎసేమే ఎంతో ఎమ్మె నువ్వేమంటావు ముసలయ్యా నాయుడు బాబు నా స్థలం నాకు ఇమ్మని ఆ గంగయ్యని అడిగాను అంతే బాబు గంగయ్య నువ్వు చెప్పుకునేది ఏమన్నా ఉందా అయ్యా ఏలకు ఏలు ఖర్చు పెట్టి ఆ ఇంటిని స్థలాన్ని బాగు చేసుకున్నాను ఏడాది ఏడాది తమకి ఇంటి పన్ను కింద వందలందలు కట్టాను ఇప్పుడు దాన్ని అడిగిచ్చేస్తే నేను బికారాన్ని అయిపోయి బజార్ని పడిపోతాను ఇక తమరేనే ఆయన చెప్పాలి ఈ ముసలయ్య అనే ఆసామి చెప్ప పెట్టకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి తన కొంపని ఇటు పెద్దల చేతుల్లో కాని అటు చుట్టాల చేతుల్లో గాని పెట్టకుండా వెళ్ళిపోయాడు ఒకేడు కాదు రెండేళ్లు కాదు పదిహేనేళ్లు పోయిన తర్వాత తిరిగి వచ్చి నా ఆస్తిరా కావాలి అంటున్నాడు సరే సబువే కానీ గంగ ఎనబడే ఈ పెద్ద మనిషి మంచి మనిషి పెద్దల తల్లో నాలుకలు అంటూడు అలాగా ఇలాగా కాదు ఎన్నో రకాలుగా డబ్బు ఖర్చు పెట్టి అత శంపడి దాన్ని శుభ్రం చేసుకుని దాంట్లోనే కాపురం ఉంటున్నాడు పైగా ప్రతి సంవత్సరం పంచాయతీకి పన్ను కూడా కడతున్నాడు పదిహేనేళ్ల క్రితం పారిపోయిన ఈ ముసలయ్యి వచ్చి ఇవాళ ఆస్తి నాది అంటున్నాడు కానీ నిజానికి ఆస్తి మీద సర్వాకులు గంగైకే ఉన్నాయని ముసలైకి ఎంత మాత్రం లేవని ఘంటాపదంగా ఏకగ్రవంగా తీర్మానించడం తీర్పు అన్యాయం ఇది అన్యాయం నేను లేనని చెప్తున్నా తలం మరొకటి స్వాధీనం చేసుకుంటే అది న్యాయమేనని తీర్పు చెప్పే మీరు పెద్దలు కాదు దుర్మార్కులు నాది మరొకటి దోసుకుంటే ఆయన దండి ఇంతక ఆయనకి వస్తాది వరికే మీరు మనుషులే కాదు రాక్షసు మోరం ఏదో పొదరమోతో మాటలు ఆ భాష ఈ ఊళ్ళో చెల్లదు ఇక్కడ పెద్ద మనుషుల్ని నువ్వు అర్థమైన మాటలతో అవమానించినందుకు కొరడాతో డజను కాజాలు ఇచ్చి ఊరవతలకి సాగనంతేమని తీర్పు చెప్పడం అయినది రావుడో ఇచ్చే కాజాలు తగవుడు విడగొట్టి శాస్త్ర నిలబెట్టారు ఏంట్రా చెప్పే ధర్మం సొమ్ములేనాన్ని సత్తులేనాన్ని నోరుకుడు చేసి అన్యాయం చేసి అన్ని సాగు మీరు చెప్పే ధర్మం రే ప్రయాణానికి భయపడి పాపాలు చూస్తా ఊరుకున్నారా ఏదో ఒక రోజు మీ పాపం పండి మండి పద అయ్యా ఎవరు ఎందరినో వాళ్ళరో ఊహించారు శాస్త్ర ప్రకారం ఈ వృద్ధురాళ్ళు కూడా ఊహించి ఊరికి మహోపకారం చేయకూడదు అదేట ఏమీ లేదు ఊరందరి నోళ్ళు ముయించి హక్కు మనకు ప్రజలు ఇచ్చారు మా నోరు ముయించు అక్కు దానికి దేవుళ్ళే ఇచ్చాడు అర్థమైందా పడపోదాం ప్రయాణం బాగా జరిగిందా ఏం బాగా నన్న బస్సు మూడు సార్లు ఆగిపోయింది బండి నాలుగు సార్లు పోతాయి ఎక్కింది రాజుగారు అమ్మాయిని తెలుసుకోలేని ఆ బస్సుని బండిని పెట్రోల్ పోసి తగలెట్టినా తప్పలేదనిపించింది మరోసారి అలా జరిగితే ఆ పని నేనే చేసేస్తాను అమ్మ ఎలా ఉంది వయసు మళ్లీనా తిరగలి రాయిలా తిరుగుతూనే ఉంది ఎంత తిన్నా అరుగుతూనే ఉంది పొంతలు గారు ఏమిటి లింగం గారు వేళ తప్పకుండా మీరు తాగడం తప్ప మీ ఆవిడ నెల తప్పడం గురించి ఆ చిన్నపిల్లవి అంత పెద్ద విషయాలు పెద్ద కాకపోయినా నేను పెద్ద మనిషి అంటానే అలాగేనమ్మా ప్రయాణంలో బాగా అలిసి నట్టున్నావు నీళ్ళు లింగం గారి పెళ్ళమే ఇంకా నీళ్ళు పెళ్లి కానీ దాన్ని ఏం నీళ్ళు వేసుకోవడం అబ్బా మొత్తానికి ఎలాగైతే అందరినీ ఓ దులుపు దులిపేసిందయ్యా పిచ్చి పిల్లలంతా వాళ్ళ పోలిక ఆవిడ కూడా పోయే వరకు ఏదైనా విషయం వస్తే చమాసగా ఓ దులుపు దులిపి పోయేది